so the two opening batsmen for india are there, sachin tendulkarn from uh, the pakistani fastballers really will. Uh... And he goes after that one and it's six. Wow. straight back past the ball for four. no ball as well, so that'll be five runs. And he goes after the and it's six. Four. Away on the side. this outfield is picking up. six. <laughs>

నేను బంతిని కొడితే అది బిల్లా టెంపుల్లో గంట తగిలింది సార్ ఇంకో బంతి ఎక్కడుందో కనపట్టలేదు సార్ గంటకి తగలటం కదా ఏంటి సార్ గంటేస్తారు ఇండియాకి వరల్డ్ కప్ రావాలని కళ్ళ గంట తప్ప సార్ నువ్వు కళ్ళని పిల్లల్ని కనాలనుకుంటే ఇంటికి వెళ్ళి మంచి మీద పడుకుని కనరా ఓకే గెట్ అవుట్ సార్ గుర్తుంచుకోండి సార్ ఓకే ఎప్పటికైనా నేను పెద్ద క్రికెట్ ప్లేయర్ ని కాకపోతానా నా ఆటోగ్రాఫ్ ని చేత తీసుకునే చేయకపోతే నా పేరు రాంబాబే కాదు సార్ పోరా కారణాల వల్ల ఈ ఫ్యాక్టరీని బేల వేయడం జరుగుతుంది ఫ్యాక్టరీ ఓనర్ పవన్ కళ్యాణ్ గారి పాట రెండు కోట్లు మూడు ఏడు తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది మీరు ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఒకటోసారి ఇరవై ఒకటి రెండోసారి ఇరవై ఒకటి మూడోసారి థ్యాంక్ వెరీ సార్ మీరు ఆ ఇరవై ఒక్క కోట్లు ఇప్పిస్తే వాట్ డూ మీన్ ఇరవై ఒక్క కోట్ల అదే సార్ మీరు ఈ ఫ్యాక్టరీని వేలం పాటలో ఇరవై ఒక్క కోట్లకు పాడారు కదా నేను పాడేనా ఎప్పుడు పడినా ఇప్పుడేగా ఇరవై ఒకటి అన్నారు ఇరవై అంటే నేను ఇరవై ఒకటి అన్నాను పది అంటే పదకొండు అన్నాను పదిహేను అంటే పదమూడు అంటాను మీకు లెక్కలు రావని ఇప్పుడు నువ్వు ఇరవై రెండు ఇరవై మూడు అంటారు డిస్టర్బ్ మీ అంటే మేమంతా లెక్కలు రాని సవటలం నువ్వు గొప్ప లెక్కల మాస్టర్వి పెద్ద కారులో వచ్చేసావు ఏలం పాట మళ్ళీ మొదలెట్టండి రా ఏంటో ఈ జనరేషన్ అందుకే అంటారు జపాన్ లో రాదండి ఆ మాటకి అర్థమైంది సార్ కొన్నిటికి మీనింగ్స్ ఉండవు లో వచ్చినప్పుడు ఫాలో అయిపోవడమే ఫాలో సార్ సార్ ఎంతకి అయినా కొంటారా లేకపోతే కారు కొంటాను నేను ఇప్పుడు చెప్పాను ఏదైనా ఉద్యోగం దొరుకుతుందా మీ షోరూం కి వస్తే రండి సార్ వెల్కమ్ సార్ అని కారు చూపించాను చూపించి క్లచ్ ఉంది బ్రేక్ ఉంది అని చెప్పారు గాని నా జేబులో డబ్బులున్నాయని అడిగారా అడగలే ట్రైల్ కెళ్ళండి సార్ ట్రైల్ వెళ్ళండి సార్ నువ్వు ట్రైల్ తీసుకొచ్చా ఒక్కడుంటే చాలు సార్ ఏంటో అంత నీ అభిమానం అందుకే అంటారు అరటి పండులో పండు దీన్ని తొక్క చెప్పారండి ఇలాంటివి లక్ష్య చెబుతాడు పోయాడా పోరా రే కారు నమ్ముకులు నేను రా కాళ్ళ నమ్ముకులు ఉన్నాను నాలుగు ఐదు ఇక చేసుకోండి ఇంత కొట్టు కొట్టే ఇప్పుడు యాభై క్లాసులు బాగా అంటే హాఫ్ సెంచరీ కొట్టాను మా అబ్బా మామా మందు తాగు ఓకే అదే ఇవ్వవా అదే ఎప్పుడు ఉంటాయని వస్తే ఉండదా అదే ఎప్పుడు వస్తుంది తెలిస్తే చెప్పవా ఒక్కసారి వన్ డే మ్యాచ్ ఫ్రీగా చూపించావని పాతిక వేలు అప్పించాను అది తిరిగి ఇవ్వకపోగా వీడు నా ఫ్రెండ్ ని పరిచయం చేసి రెండు లక్షలు అప్పిస్తావు అప్పుడు రెండు లక్షలు కూడా అప్పు అప్పు కాదా మరి వెయ్యి కోట్లు మన దేశం వాళ్ళు వరల్డ్ బ్యాంక్ దగ్గర తీసుకున్నారు దాన్ని ఏమంటారు ఏమంటారురా ఏమంటారా అడుగు అప్పు అంటారు మరి నేను ఇచ్చిన దాన్ని ఏమంటారు చేపలు అంటారు అదే ఎప్పుడు ఇస్తామంటాను చేతలా ఉన్నప్పుడు బాటిల్ ఆ బిల్లు నువ్వే కట్టాలి అక్కడ పెట్టాలి వుద్దుందా చిన్నపిల్లలకి ఎడితే పెట్టి ఎంత బాలే టూ ట్వంటీ ఫైవ్ ఇంకో ట్వంటీ ఫైవ్ ఉందా ఆ ఉంది ఏ మొత్తం రౌండ్ ఫిగర్ టూ ఫిఫ్టీ ఉందా ఓ ట్వంటీ ఫైవ్ కాశిరా నేను పక్రం చూస్తున్నాను చెప్పి మై టి అదే ఇందా కలిసి వచ్చి చెయ్యి ఇందా రౌండ్ ఫిగర్ టూ ఫిఫ్టీ ఇచ్చాయి నీకు అసలు కామన్ సెన్స్ ఉందా డబ్బులు ఎప్పుడు ఇచ్చావు ఇప్పుడే ఇప్పుడు ఇస్తే ఎన్న ఇచ్చా నీ అబ్బా వారం తర్వాత కనిపించు అప్పుడు ఇస్తావా ఎప్పుడు ఇస్తానో అప్పుడు చెప్తా చెప్తాను నీ దగ్గర డబ్బులు ఉన్నాయనుకో ఎవడైనా కొట్టేయచ్చు మా దగ్గర ఉన్నాయనుకో బ్యాంక్ లో ఉన్నట్టే నిజంగా అన్నాను ఫట్ ఆ గుడ్ నైట్ అల్డ్ ఓకే

ఏంటి ఇది అన్నమా ఇకరాడిపోయిందంటే వేడి చేస్తే మారదా అండి కౌంటర్లు నేర్చుకున్నావు నువ్వు మాడిపోయింది కాబట్టి ఇంకొక అరగంట బెగ్ చేస్తాను పలా చేస్తుంది సర ఇంట్లో బియ్యం లేవండి బియ్యం లేవా ఏం చేస్తున్నావు నువ్వు బియ్యం లేకపోతే సూపర్ మార్కెట్ కెళ్ళి బియ్యం తెచ్చుకోవచ్చు కదా మీరు డబ్బులు ఇవ్వలేదు కదండి డబ్బులు సూపర్ మార్కెట్ రాంబాబు సారండి ఆడు నీ మీద ఉమ్మేస్తే నువ్వు నా మీద చెప్పాలా ఆడి సంగతి నేను చూసుకుంటాను గాని ఎప్పుడు నన్ను ఏం చేయమంటాను ఎంత టైం అయినా ఇంకా మెలుకునే ఉన్నావా మేలుకుంటే నీ ఆరోగ్యం పాడైపోదు మరి తాగితే అది నీ పచ్చి నిజం చెప్పనా రేపు నుంచి నాలుగేళ్లుగా బలే చెప్తున్నారు అద్రే నువ్వు ఇంకా అంతే అన్నారు ఫ్రూట్స్ తినాలి ఫ్లూట్ వినాలి అని అంటే ఫ్లోలో అంటే ఫాలో అయిపోడా దానికన్నా మీనింగ్ ఆఫ్ పాడా డార్లింగ్ ఈ వాలనే చే తో అన్నముద్దలు కల్పించుకొని తినాలంది పెట్టవా యాండి బొం లేవండి ఏంటి ఇప్పుడు నువ్వు నా కాళ్ళకు దండం పెడతావా అవునండి అలా చేస్తే నేను కూడా నీ కాళ్ళకు దండం దృష్టిలో భార్యాభర్తలు ఇద్దరు సమానమే అదృష్టవంతురాలండి మొదటి రాత్రికి అలా అనేస్తే అలా అలవాట్లు లేవా ఎందుకు లేవు పొద్దున్నే లేవగానే పళ్ళు తోముకుంటా తోముకోగానే పాలు తాగుతాను తాగానే ఒళ్ళు తోముకుంటా అబ్బా అవి కాదండి మీరు నిజంగా చాలా గ్రేట్ అండి మీకు ఏ లేవు కదా మనిషిని తర్వాత అలవాటు లేకుండా ఎందుకుంటారు ఎప్పుడన్నా అవసరం అయితే అబద్దాలు చెప్తానంతే అబద్దాలే కాదా Thank <music>